అయితే మన లోకేశ్వరం మండలంలోని ధర్మోరా గ్రామం ఉన్నది కదా, ఇగో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఈ విధంగా 9 రోజులు ఆ మాత యొక్క సన్నిధిలో ఆ మాలను ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడ ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాదు, ఇవన్నీ పక్కకి పెడితే ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు తళతళ తళతళ మెరుస్తున్నాయి నోట్లు, పచ్చటి నోట్లు, ఎర్రటి నోట్లు, ఇగో అబ్బో 500 నోట్లు, 200 నోట్లు. అగో గింత పెద్ద పైసలు యాడికెళ్ళి తీసుకొచ్చిండ్లయ్యా, మొత్తం అలంకరణ పైసలతోటే చేసిండ్రు మాతకు అని అనుకుంటున్నారా? అయితే వీళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఈ మాత లక్ష్మీ మాతా రూపం అన్నమాట. అందుకే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ మాతకు అక్కడ లక్ష్మీ రూపంలో ఉన్నది కాబట్టి ఆ పైసలతో ఈ విధంగా అలంకరణ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన లోకేశ్వరం మండల మాజీ తాజా ఎంపీపీ అయినటువంటి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి యువ నాయకులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, వీడీసీ, అదేవిధంగా మహిళలు అందరూ భక్తి శ్రద్ధలతో అక్కడ ఈ విధంగా అమ్మవారిని ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా ఈ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులందరూ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ ప్రతిరోజు సాయంత్రము అదేవిధంగా పొద్దున హారతి కార్యక్రమాన్ని కూడా అక్కడ నిర్వహిస్తూ ఈ లక్ష్మీ మాతా రూపంలో ఉన్నటువంటి దుర్గామాతను ఈ విధంగా పూజ చేస్తారన్నమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ కమిటీ వాళ్ళు, అదేవిధంగా ఈ మన దుర్గామాత యొక్క సభ్యులందరూ ఈ విధంగా దాదాపు 11 లక్షల రూపాయలు నగదు, అంటే మొత్తం 500 నోట్లు, 200 నోట్ల రూపాయలతో ఈ విధంగా అక్కడ మాతకైతే అలంకరణ చేయడం జరిగింది. అయితే ఈ 11 లక్షల రూపాయలే కాదు, ఇంకా ఎక్స్ట్రాగా 1,00,000 రూపాయలు కూడా మాత పక్కకు ఉంచడం జరిగింది. ఇంకా 4-5 రోజులు ఉన్నది కాబట్టి ఇంకా 1,00,000 రూపాయలతో అక్కడ ఇంకా డిజైన్ రూపంలో అలంకరణ చేసేది ఉందట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఆడపడుచులు కూడా అక్కడ ఉపవాసాలు ఉంటూ కఠోర దీక్షతో అక్కడ అమ్మవారిని మొక్కుకుంటారు కాబట్టి ఆ ధర్మోరా గ్రామంలో అందరూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో, ఎవరికి ఎలాంటి ఆటంకం కలగకుండా ప్రతి ఒక్కరు చల్లగా, అదేవిధంగా అష్ట ఐశ్వర్యాలతో ఎవరికి కూడా ఏ డబ్బు తక్కువ పడకుండా ఉంటున్నారన్నమాట. అందుకే ఇగో లక్ష్మీ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఆడపడుచులు ఈ విధంగా పూజిస్తున్నారు. ఇక మీరు కూడా అక్కడ వెళ్ళి ఆ అమ్మవారి యొక్క దర్శనాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఏదైతే 11 లక్షల రూపాయలతో ఆ అలంకరణ చేసిందో మీరు కూడా వెళ్ళి అక్కడ లక్ష్మీ రూపంలో ఉన్నటువంటి మాత యొక్క కటాకృపలకు పాత్రులై ఆ అలంకరణ చూసి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఓం జయ లక్ష్మీ మాతా దుర్గా రూప నిరంజన సుగదం ప్రతిదాతా మయ్య సుగదం ప్రతిదాతా.
तुमको ध्यावत गोई, तुमको ध्यावत सिद्धि पाता। ओम जय लक्ष्मी माता, ओम जय लक्ष्मी माता, मैया जय लक्ष्मी माता। तुमको निज दिन देवत, तुमको निज दिन देवत हर।